హాయ్ అండి అందరికీ. మనమైతే ఈజీగా 1 మినిట్లోనే వెండి వస్తువుల్ని తలతల మెరిసేలాగా చేసుకుందామా. అది ఎలా చేసుకోవాలో అయితే చాలా ఈజీ సింపుల్గా చూపిస్తానన్నమాట. మన ఇంట్లో ఉండే డైలీ యూస్ చేసే వస్తువులే, మన ఇంట్లో ఉండే వస్తువులతోనే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇవైతే దీపం పెట్టుకుంటాం కదా, దీపాలు దేవుడికి దీపపు కుందులు అనమాట. ఇవి చాలా నల్లగా అయిపోయాయి అనమాట. మనం 1 వీక్ ఒకసారి క్లీన్ చేసుకోవడం లేదా డైలీ క్లీన్ చేసుకున్నా కూడా బెటరే. కానీ నేను 1 వీక్ అలా అయితే ఒకసారి క్లీన్ చేసుకుంటా. ఫ్రైడే ఫ్రైడే అయితే క్లీన్ చేసుకుంటా. వీటినైతే ఇలా ముగ్గు పిండి వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత నల్లగా ఉన్నాయో. కొంచెం వంట సోడా వేసుకోవాలి, ముగ్గు పిండి వేసుకోవాలి, నిమ్మకాయ కట్ చేసుకొని దీని మీద పిండి వేసుకొని ఒక 2-3 మినిట్స్ వదిలేసామనుకోండి, మురికి మొత్తం వదిలిపోతుంది, సగం పోతుందన్నమాట మట్టి మొత్తం. తర్వాత మనం బ్రష్ పెట్టుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా మనం బయట వస్తువులు ఇచ్చి క్లీన్ చేయించుకునే దానికన్నా గజ్జలైనా వెండి వస్తువులు ఏవైనా కూడా సేమ్ ఇంతే, ఇలానే క్లీన్ చేసుకోండి. 2 టైమ్స్ క్లీన్ చేసుకుంటే మనకు నీట్గా అనమాట, కొత్త దానిలాగా తలతల మెరిసిపోతాయి అనమాట. ఇలా మనము ఇంట్లోనే ఓన్లీ సోడా పొడి వంటలో వేస్తాం కదా, వంట సోడా పొడి, ఇంకా షాంపూ, నిమ్మకాయ ఉంటే చాలండి. చాలా ఈజీగా మనమైతే క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం ముగ్గుపిండి వేస్తాం కాబట్టి చాలా నీట్గా వస్తుంది. ఒకవేళ నిమ్మకాయ లేకుంటే చింతపండు అయినా ఓకే, చింతపండు ముగ్గుపిండి ఇలా సోపు కానీ షాంపూ కానీ వేసి నీట్గా మనము బ్రష్తో నీట్గా ఇలాంటి వస్తువుల్ని, గజ్జల్ని బాగా క్లీన్ చేసుకోవచ్చు బ్రష్తో అయితే. ఇదైతే బ్రష్ అయితే దేవుడు వస్తువులు క్లీన్ చేసుకోవడానికి మాత్రమే కొత్తది ఒకటి పెట్టుకున్నాను అనమాట. మనం యూజ్ చేసిన బ్రష్ మాత్రం దేవుళ్ళు సామాన్లు కడగడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. ఇలా కొత్త బ్రష్ తీసుకొని మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాంటి కుందీలు డిజైన్ వచ్చి ప్లెయిన్ అయితే మనం చేత్తోనే క్లీన్ చేసుకోవచ్చు. ఇలాంటి కుందీలు అయితే మనం బ్రష్ ఉంటే చిన్న చిన్న సందులలోకి నీట్గా మనకైతే క్లీన్ అయిపోతుంది. బ్రష్ మొత్తం వెళ్ళేసి క్లీన్ చేస్తుంది అనమాట. మనము చూడండి, ఇలా 1 టైం క్లీన్ చేశాను కదా. మనం నిమ్మకాయ వేసి, ఇంకో కొంచెం ఉప్పు వేసి, కొంచెము వంట సోడా వేసి, ముగ్గుపిండి వేసి, షాంపూ వేసి క్లీన్ చేసుకున్నాం కదా. ఇంకొకసారి కూడా క్లీన్ చేసామంటే ఇంకా వైట్గా వస్తుంది. ఇంకొకసారి కూడా క్లీన్ చేస్తున్నా. ఇలా మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా గజ్జలైనా వెండి వస్తువులైనా ఏవైనా కూడా వెండివి ఇలానే క్లీన్ చేసుకొని ట్రై చేయండి. 100% రిజల్ట్ అయితే ఉంటుంది. మనం బయట ఇచ్చి వందలు వందలు ఇచ్చి క్లీన్ చేయించుకోకుండా గజ్జలైనా ఇంకా వెండి వస్తువులు, గాజులైనా, ఇంకా ఏమైనా రింగ్స్ అయినా, డాలర్స్ అయినా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.